హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒక్కసారి రవ్వ లడ్డూని ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు చాలా బాగా నచ్చుతుంది. ముందుగా స్టవ్ అంటించి బాండీ పెట్టి రెండు స్పూన్లు నెయ్యి వేసి సూజీ ఆర్ బొంబాయి రవ్వ వేసి మూడు కప్పులు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో కొంచెం కొబ్బరి వేసి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించి గ్లాస్ పాలు కాసి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు పంచదారని మిక్సీలో వేసి పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పు, బాదం, పిస్తాలు కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పెద్ద గిన్నె తీసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ, కొబ్బరి, పంచదార పొడిని వేసి మంచిగా కలిపి డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఇలాచీ పౌడర్ వేసి కలిపి పాలు కొంచెం కొంచెంగా పోసుకుంటూ చిన్న చిన్న లడ్డూలాగా చేసుకోవాలి. అంతే, రవ్వ లడ్డు రెడీ. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.